బాధ ఉండదని తెలివనోళ్ళు కొందరు, నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలివనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళెందరో. నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలివనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళెందరో. ఎంత కాటకుడైనా బాతురుముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, ఎంత కాటకుడైనా బాతురుముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, నువ్వు లేకపోతే ఈ లోకానికి నేనెవ్వరో తెలియదోయమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మ, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మ. ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మ, నా ఎదలోన పదిలంగున్నవో పాటమ్మ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ప్రొఫెసర్ కాసిం సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరం గట్టిగా చప్పట్లతో సార్ గారిని.